రాజ్కు గట్టి వార్నింగ్ ఇస్తూ Ankitha గారు ఆమె యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియోని రిలీజ్ చేశారు. పెళ్లికి ముందు అన్నీ తెలిసే నా జీవితంలోకి వచ్చారు. ఇక పెళ్లి తర్వాత కానీ పెళ్లికి ముందు కానీ ఎప్పుడు నా బాధ్యతలు ఆయన తీసుకోలేదు. నా రెక్కల కష్టంతోనే నా కుటుంబాన్ని నెట్టుకుంటూ వచ్చాను. నేను కట్టిన ఇల్లు కూడా నా సొంత కష్టమే, నా బంగారం కూడా నా సొంత కష్టమే. పెళ్లి జరిగిన తర్వాత కూడా ఇంటి అద్దె నుండి సరుకుల వరకు అన్నీ నేనే చూసుకునేదాన్ని. కానీ ఎప్పుడు ఏదీ మాట్లాడలేదు. మీరు గతంలోకి వెళ్ళి ఇంటర్వ్యూస్లో కూడా చూడొచ్చు. అప్పుడు ఆయనే ఒప్పుకున్నారు. కానీ ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో కంటెంట్ కోసం నా కోసం మాట్లాడితే మాత్రం అస్సలు బాగోదు. మీ సొంత కంటెంట్ చేసుకుని బాగా డెవలప్ అయ్యి మంచి ఆనందంగా ఉండండి, అంతేకాని నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు. ఇక మాలాంటి వారి జీవితంలో అన్నీ తెలిసే వస్తారు, కానీ అవసరం తీరిపోయాక మమ్మల్ని చాలా ఈజీగా వదిలేసి వెళ్ళిపోతారు. వద్దు అనుకుని పక్కకి వెళ్ళిపోయినప్పుడు వద్దు అన్నట్టుగానే ఉండాలి. ఇక నేను ప్రస్తుతం నా జీవితంలో చాలా హ్యాపీగా ఉన్నాను. ఎంతో మంది ఈ విడాకుల కోసం నాతో ప్రశ్నించినా సరే నేను సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉన్నాను. ఎవరి జీవితంలో వారు హ్యాపీగా ఉండాలని. కానీ ఇప్పుడొచ్చి మాత్రం నీతులు చెప్తే అసలు బాగోదు. చట్టపరంగా ముందుకు వెళ్దాము అంటే నేను అన్నిటికీ సిద్ధంగానే ఉన్నాను అంటూ రాజ్కి Ankitha గట్టి వార్నింగ్ ఇస్తూ వీడియోని షేర్ చేయడం జరిగింది. ఇక గతం కోసం మాట్లాడకుండా ఉంటే మీకు నాకు మంచిది. ఇక పైన మాట్లాడతామంటే చట్టంతోనే మాట్లాడదామంటూ క్లారిటీ ఇచ్చారు. చూడకపోతే ఆమె వీడియోని వెళ్ళి చూడండి.